Hello everyone, welcome to Siri Talks 139. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోలో మేము రీసెంట్గా తీసుకున్నటువంటి తాళీ చైన్ ఎంత కాస్ట్ పడింది, ఎంత వెయిట్ ఉంది, తరుగు ఎంత వేశారు, ఇలాంటి అన్ని డీటెయిల్స్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అలాగే ఈ వీడియోలో మా అమ్మాయి చేసిన అల్లరంతా కూడా చాలా ఫన్నీగా ఉంటుంది కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మా అమ్మాయి మాట్లాడుతుందండి.
అందరూ మా మమ్మీ ఛానల్ చూస్తున్నారా? చూడకపోతే చూసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఛానల్ ఫ్రెండ్స్, ఛానల్ ఫ్రెండ్స్, మీకు తెలుసా? 139.
Bye friends.
Bye friends. 139. Bye friends. మా మమ్మీ ఇది అదేంటిది డిమార్ట్లో నాకు ఈ హౌస్ కొనిపెట్టింది. తర్వాత ఇది మా ఇంట్లోది. అది బాక్స్ అయిపోతే నేను దీంట్లో వస్తువులు కొని దీంట్లో పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇది మా అమ్మ ఎగ్జిబిషన్లో కొనింది, నాకు ఇష్టమైంది. మా ఫ్రెండ్స్ దగ్గర కూడా ఇలాంటిది ఉండేది ఫ్రెండ్స్.
ఏమేం చూసావమ్మా రాత్రి ఎగ్జిబిషన్లో?
ఉయ్యాలాంటిది చూసాను ఫ్రెండ్స్. అప్పుడు ఇట్లా ఎక్కినేసి ఇట్లా ఇట్లా జంప్ చేస్తారు కదా ఫ్రెండ్స్, అదొకటి ఫ్రెండ్స్. తర్వాత ఇట్లా ఇట్లా రౌండ్గా తిరిగిద్ది కదా, అది ఎక్కాం ఫ్రెండ్స్.
Horse riding ఎలా ఉంది నీకు?
బాగుంది ఫ్రెండ్స్.
స్నాక్స్ అన్నీ తిన్నావా ఎగ్జిబిషన్లో?
తిన్నాను ఫ్రెండ్స్.
మీ ఫ్రెండ్స్కి చెప్తున్నావా యూట్యూబ్లో? అందుకేనా రెడీ అయ్యావు? సరే అయితే బాయ్ చెప్పు.
Bye friends.
ఆ తర్వాత ఇక్కడ ఒక సాంగ్ కోసం యూట్యూబ్లో షార్ట్ వీడియో కోసం డ్యాన్స్ వేయమంటే బీభత్సంగా వేసిందండి. సంక్రాంతికి వస్తున్న మూవీలో బ్లాక్ బాస్టర్ సాంగ్ వేసిందనమాట. ఇటు ఇటు చూడు, బాగా అలుపు కూడా వచ్చిందనమాట సాంగ్కి. నన్ను మధ్యలో కొడుతున్నట్టు ఎగిరి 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 బాగా రొప్పొచ్చి ఇంకా ఆగిపోయింది కాసేపటికి. ఆ తర్వాత ఇక్కడ ఒక చిన్న క్లిప్ యాడ్ చేస్తున్నానండి.
నరక
మొన్న ఎగ్జిబిషన్కి వెళ్ళాం కదా, అక్కడ Horse riding చేసిందనమాట. ఫస్ట్ టైం అయినా కూడా హార్స్ పైకి ఎక్కడం చాలా ధైర్యంగా ఎక్కి సరదాగా తిరిగి వచ్చిందండి. నేనేమైనా భయపడుతుందేమో అని చెప్పేసి అనుకున్నాను, కానీ కొద్దిగా కూడా భయం లేదనమాట. సరదాగా ఎక్కొచ్చి చాలా బాగుంది, మళ్ళీ ఇంకొక రైడ్ వేస్తాను అనింది. ఇంకా నైట్ ఇది 10 o'clock అప్పుడండి ఈ వీడియో తీసింది. ఇంకా అప్పటికి ఎగ్జిబిషన్ టైమింగ్స్ కూడా అయిపోయాయి. ఇక్కడ చూడొచ్చు ఎట్లా వచ్చిందో, ధైర్యంగా కూర్చుంది.
ఆ తర్వాత మేము తాలిబొట్టు చైన్ తీసుకున్నామని చెప్పాం కదండి, అది వచ్చేసి మాకు 3 సవర్లు వెయిట్ పడింది. అంతకుముందు పాత చైన్ ఉంది, తాళి చైను, అది కూడా సేమ్ 3 సవర్లు వెయిట్. మాకు ఇప్పుడు 1,90,000 రూపీస్ కాస్ట్ పడిందండి. మేము ఆ పాతది ఎక్స్చేంజ్ చేసి కొత్తది తీసుకున్నాము, లేటెస్ట్ మోడలే. లోకల్ షాప్లోనే తీసుకున్నామండి, అద్దంకిలో అనమాట, లోకల్ షాప్స్లో తెలిసిన వాళ్ళ షాపు. మాకు ఇంకా ఓవరాల్గా 1,90,000 పడింది. అదే చైను షోరూమ్స్లో లైక్ కళ్యాణ్ జ్యువెలర్స్, ఖజానా, జోయాలుక్కాస్ ఇట్లా తీసుకున్నట్లయితే మనకి కాస్ట్ అయితే ఎక్కువే పడుతుందండి. వేస్టేజ్, జిఎస్టీ, తరుగు ఇట్లా అన్నీ కలిపి చాలా వేస్తారు. దాదాపు మాకు అక్కడికి ఇక్కడికి ఒక 20,000 వరకు వేరియేషన్ అయితే ఉందండి. పైగా ఇది కొత్త మోడలు, ఇంకా మనకి లోకల్ షాప్స్లో తక్కువ రేటు పడుతుంది కదా, ఇంకా దానికి షోరూమ్ దాకా వెళ్ళడం ఎందుకు అని చెప్పేసి మేము ఇంకా లోకల్గానే తీసుకున్నాము. కాకపోతే మేము ఇంకా 3 సవర్ల వస్తువుని ఎక్స్చేంజ్ చేసినప్పుడు ఆల్మోస్ట్ మాకు 2 గ్రామ్స్ అయితే వేస్ట్ అయిపోయిందండి. 2 గ్రామ్స్ అంటే అది 916 అయినా కూడా కొత్త దానికి తరుగులు అవి ఇవి వేస్తారు కాబట్టి ఆ 2 గ్రామ్స్ ఇక్కడ వేస్టేజ్ అయిందనమాట. ఓవరాల్గా అయితే చైన్ లుక్ ఇలా ఉంటుందండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ వాచ్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.